నేడు రథసప్తమి సందర్భంగా నెల్లూరులోని స్థానిక రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో స్వామివారికి సప్తవాహన సేవ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి, ఉభయకర్త మంచికంటి సుధాకర్, ఆలయ చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు పాల్గొని వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే స్వామివారి సప్తవాహన సేవ ఘనంగా నిర్వహిస్తున్నామని, భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. నేడు రథసప్తమి సందర్భంగా నెల్లూరులోని స్థానిక రంగనాయకులపేటలో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో స్వామివారికి సప్తవాహన సేవ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా స్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి, ఉభయకర్త మంచికంటి సుధాకర్, ఆలయ చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు పాల్గొని వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే స్వామివారి సప్తవాహన సేవ ఘనంగా నిర్వహిస్తున్నామని, భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు.
శ్రీరంగ పరబ్రహ్మ నమః. ఈనాడు మాఘమాస శుక్ల సప్తమి, సూర్యభగవానుడి యొక్క జన్మ దినోత్సవం, పుట్టినరోజు. ఈనాడు దేశవ్యాప్తంగా వైష్ణవాలయాల్లో తప్పనిసరిగా స్వామి యొక్క దర్శనార్థం కొన్ని కొన్ని దేవస్థానాలందు ఈ యొక్క వాహన సూర్యప్రభ నుంచి రాత్రి చంద్రప్రభ కూడా సప్తవాహనాలతో స్వామివారిని భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలిగిస్తూ మనం ఈ నెల్లూరు నగరం రంగనాయకులపేట దేవస్థానంలో దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి స్వామివారికి మనం ఇక్కడ సూర్యప్రభ నుంచి రాత్రి చంద్రప్రభ వరకు కూడా సప్తవాహనాల యొక్క అధిరోహిస్తూ భక్తులందరినీ కూడా కరుణా కటాక్షాలు చూపిస్తూ స్వామి యొక్క అత్యంతమైన భక్తి పారవశ్యంలో పాల్గొంటూ భక్తులందరూ కూడా కార్యక్రమం పాల్గొంటున్నారు. మరి ఈనాటి నుంచి ప్రతి గ్రామంలో ప్రతి పెద్ద క్షేత్రాల్లో రథసప్తమి ఉత్సవాలు జరుగుతుంటాయి. అలాగే మన దేవస్థానంలో కూడా రథసప్తమి రోజు ఈ వాహన సేవలు అందుబాటు చేసి ఈ స్వామి యొక్క కరుణా కటాక్షాలు భక్తులందరినీ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెన్నా నది తీరమందు వెలిసి ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం మందు ఈరోజు రథసప్తమి వేడుకలు గత 7 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుపుతున్నాము. ఇది మా నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో, మంత్రి నారాయణ గారి అండదండలతో ఈ దేవాలయంలో ఇది స్థాపించడం జరిగింది. ఇప్పుడు 7 సంవత్సరాలు పూర్తి చేసి 8వ సంవత్సరం విజయవంతంగా చేస్తున్నాం. వీటికి సహకరించిన మా ఈవో గారికి కానీ భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కరుణా కృపాకటాక్షాలకు పాత్రలు అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళకందరికీ మా గుడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.